మ్యామ్, ఇప్పుడు ఈ కాలంలో పిల్లలు చాలా ఫాస్ట్గా ఉన్నారు. అండ్ ముఖ్యంగా ఆడపిల్లలు లైక్ ఇదివరకు ఉన్నట్టు కాదు. ఇప్పుడు ప్రతి దానికి ఫ్రెండ్ ఇంటికి వెళ్ళడము, లేకపోతే మనమే ఆ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఆడుకో కాసేపు, లేదా అలా వెళ్ళి ఆడుకో అనేసి చిన్న పిల్ల అని చూడరు, పెద్ద పిల్ల అని కూడా చూడరు. ఈ ఆడపిల్లల్ని ఎవరింటికైనా పంపచ్చు అంటారా? అంటే చిన్న పిల్ల అయినా పెద్ద పిల్ల అయినా ఏ వయసులో ఎటువంటి జాగ్రత్తలు చెప్తే కరెక్ట్ అంటారు?
అంటే ఇప్పుడు ప్రస్తుతం బయట బాగుండలేదు కాబట్టి ఆడపిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మగపిల్లల్ని కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖ్యంగా ఫిజికల్గా నష్టపోతారు కాబట్టి ఆడపిల్లలు ఇంకొంచెం కేర్ తీసుకోవాలి. ఎందుకంటే చిన్న పిల్లలకి ఇప్పుడు ఈ రోజుల్లో 2 years బేబీని కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం కావాలని నవమాసాలు మోసి కొంతమందికి పిల్లలు పుట్టట్లేదు, దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. ఎన్ని ప్రయత్నాల తర్వాతనో ఎన్నో కష్టపడితే తప్ప బిడ్డలు పుట్టని వాళ్ళు కూడా ఉన్నారు. మరి అలాంటప్పుడు బిడ్డ పుట్టిన తర్వాత ఎంత జాగ్రత్తగా పెంచుకోవాలి? నీవన్నీ మానుకో, ముందు పిల్లలు, తర్వాత నీవన్నీ చూసుకో. అంతేగాని నువ్వు కావాలని ఒక జీవికి జన్మనిచ్చి బయటకు వెళ్తున్నానని చెప్పి ఎవరి మీద పెట్టేసి వెళ్ళడం అనేది ఎంతవరకు కరెక్టు? అలా ఎప్పుడు చేయకూడదు, ఎవరు చేయకూడదు. అందుకే పాత రోజుల్లో అసలు ఎవరు జాబులు చేసేవారు కాదు. ఎంతో చాలా చాలా ఒక 3 generation 4 generations before ladies only ఇంట్లోనే ఉండేవారు. కానీ అన్నీ మారిపోయినాయి కాబట్టి, డబ్బు అవసరాలు కాబట్టి ఇప్పుడు తప్పనిసరిగా జాబులు చేయాల్సి వస్తుంది, లేకపోతే గడవట్లేదు. అయినా కూడా దానికి తగ్గ అరేంజ్మెంట్స్ మనం చేసుకోవాల్సిందే. 1 year నిన్న ఒక ఎవరో చెప్తున్నారు, ఒక 18 months baby పాప క్రష్లో పెడతాను అని చెప్తుంది. ఎందుకంటే నాకు ఇబ్బందిగా ఉంది, ఇంట్లో జాబ్ చేసుకోలేకపోతున్నాను, వర్క్ ఫ్రమ్ హోమే అయినా కూడా తనకి ఇంట్లో కుదరట్లేదంట. సో ఆ పాపను తీసుకెళ్ళి, మాటలు కూడా సరిగ్గా రావట్లేదు, ఇప్పుడిప్పుడే నడకలు నడుస్తుంది, ఆ పాపను తీసుకెళ్ళి అందులో పెడతానంటుంది. అది అసలు నువ్వు ఇంకా తను ఒక టైము మేనేజ్మెంటు, ఒక ప్లానింగు తను చేసుకోవాలి. అది ఒకళ్ళు చెప్పేది కాదు, అస్సలు చెప్పేది కాదు. నేను అంటే నా ఒక ఎక్స్పీరియన్స్ చెప్తా. నాకు మ్యారేజ్, నాకు డిగ్రీ ఎగ్జామ్స్ రాయంగానే నాకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ అయిన 1 ఇయర్కి బాబు పుట్టినప్పుడు నేను వెనుక కట్టుకుని వర్క్ చేసుకునేదాన్ని. నిమిషం కూడా ఆ టచ్ లేకుండా ఉండేదని కాదు. నేను ఇక్కడ వెనకాల కట్టేసుకుని చున్నీతో కానీ దేనితోనన్నా నా వీపుకి ఊడవటము, మాప్ చేసుకోవటము, గిన్నెలు కడుక్కోవడము, వంట చేసుకోవడము, ఎన్ని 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 ప్రతి పని నేను నాకు టచ్తోనే చేసుకున్నాను మా పిల్లలకి.
నేను ఎప్పుడూ వదిలిపెట్టలేదు. నాకు జాబ్ ఆఫర్స్ కూడా 1 or 2 offers నేను వదిలేసుకున్నా. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చింది నాకు, నేను వదిలేసుకున్నా.
ఓకే.
ఎందుకంటే నాకు క్యారీయింగ్, నెక్స్ట్ బాబో పాపో పుడతారు, వాళ్ళని చూసుకోవాలి. మా పేరెంట్స్ కూడా ఎంకరేజ్ చేయలేదు, మా హస్బెండ్ కూడా ఎంకరేజ్ చేయలేదు. నాకెంత ఉత్సాహం ఉన్నా నేను కూడా ఇదే డిసైడ్ అయ్యాను.
ఓకే.
ఎందుకు మనం కావాలనుకుని కంటున్నప్పుడు వాళ్ళని మనం పెంచుకోవాలి. మా ఫాదర్ కూడా ఇదే చెప్పారు, నీకు ఇదే జాబు, వాళ్ళని ఒక మంచి ప్లేస్లో నువ్వు పెట్టు, నీకు అదే జాబు, నీకు మనీ లేకపోతే ఏమైంది, ఇది ఒక జాబ్గా నువ్వు తీసుకుని చేయనంటే నేను అందులోనే నేను సక్సెస్ కూడా అయ్యాను. అంటే మనం కన్నప్పుడు వాళ్ళని ఎలా చూసుకోవాలి అనే దానికి చెప్తున్నాను. అసలు వాళ్ళకి టచ్ మనం ఎప్పుడు ఇస్తూ ఉండాలి. ఒక బిస్కెటో లేకపోతే వాళ్ళకి పండో చేతిలో పెట్టి కూర్చోబెట్టేస్తే కాదు, వాళ్ళకి టచ్ ఉండాలి ఎప్పుడు కూడా, ఏ ఏజ్ వచ్చినా కూడా. అప్పుడు లేకపోతే వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆడుకోవడము అలా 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 అలవాటు అయిపోతారు. మనమేమనుకుంటాం, పోన్లే అల్లరి తగ్గింది, ఎదురు గుమ్మమే కదా, వాళ్ళు తెలిసిన వాళ్ళే కదా, ఆడుకోనిలే. అది ఏ ఏజ్ అయినా, 2 అవని, 5 అవని, 10 అవని, 14 అవని, ఏ ఏజ్ అయినా కానీ అసలు ఎందుకు మనది ఆ వస్తువు మన ఇంట్లో పెట్టుకోవాలి కదా, వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తావు?
కరెక్ట్.
నువ్వు ఎంతో ఆప్యాయంగా ఒక బొమ్మ కొనుక్కుంటావు, మన ఇంట్లో పెట్టుకుంటావా వాళ్ళకి ఇస్తావా, వాళ్ళు చూసేటట్టుగా లేకపోతే వాళ్ళ ఇంట్లో పెడతావా? అలాంటిది మన బిడ్డని మన ఇంట్లో పెట్టుకోవాలా అక్కడ పెట్టాలా?
అవును.
అంతే కదా. అయితే దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా నేను. ఒక బాబు రీసెంట్గా ఎక్కడంటే ఏదో స్టేట్లో జరిగింది, కేరళనో ఎక్కడో నార్త్లోనో సరిగ్గా గుర్తులేదు. చిన్న బాబు సైకిల్ తొక్కుంటూ వెళ్తున్నాడు మధ్యాహ్నం పూట. ఒక ఇన్నోవా ఏదో ఆగి ఉంది, ఈ పక్క నుంచి ఒక అతను వెళ్తున్నాడు, ఒక 50-55 ఇయర్స్ ఉంటాయి. అతను సైకోనా లేకపోతే శాడిస్టా లేకపోతే పిచ్చివాడా తెలియదు. గబుక్కుని పట్టుకున్నాడు ఆ పిల్లాడిని. viral అయింది video, అందరు చూసుంటారు. ఆ బాబుని పట్టుకుని ఆ ఇన్నోవా వెనకాల ఒక చిన్న గోడ ఉంది ఈ హైట్లో, రాళ్లతో కట్టారు ఇంతంత బండరాళ్ళు. ఈ బాబుని ఇలా రెండు చేతులతో పట్టుకుని కాలర్ దగ్గర వెనక నడుము దగ్గర పట్టేసుకుని నిక్కర్ దగ్గర ఇట్లా గుద్దుతూనే ఉన్నాడు, గుద్దుతూనే ఉన్నాడు. 20-30 సార్లు గుద్దాడు. చివరికి అబ్బాయి అయిపోయాడు. కింద పడేసి ఇంకా ఏదో ఒక ఇంత వెడల్పుగా ఒక టైల్ లాగా ఉంది, అది తీసుకుని ఇక్కడ కొట్టాడు. నేను 2 days అందులో నుంచి రాలేదు తెలుసా, సిక్ అయిపోయాను నేను. మన పడుతూ ఎందుకు ఆ టైంలో బాబుని బయటకు పంపాల్సి వచ్చింది? లేకపోతే కనుకప్పి పిల్లవాడి సైకిల్ తొక్కుకోవడానికి వచ్చాడా? ఏం జరుగుతుంది ఎవరికి తెలీదు, ఊరు మనకు ఏ నెక్స్ట్ మినిట్లో ఏం జరుగుతుందో తెలియదు. అలాగే ఇంకొక పాప, చిన్న పాప, తండ్రి దుబాయ్లో ఉంటాడు. ఇది జరిగింది మహారాష్ట్రలోనే ఇక్కడ. ఆవిడేమో ఏదో చిన్న చిన్న పనులకి వెళ్తుంది. ఆ పాప స్కూల్కి వెళ్తుంది వస్తుంది, 4th class. ఇది చూశాడు పక్కన కూడా పక్కింటి వాళ్ళు ఉంటారు కదా, ఎవరో ఒక అతను చూశాడు. చూసి చాక్లెట్లు ఇవ్వడం, బిస్కెట్లు ఇవ్వడం రోజు అలవాటు చేసుకున్నాడు. ఫోర్త్ క్లాస్ చదివే పాప అంటే 8 years ఉంటాయి. ఆ 8 years baby తోటి ఏం చేయకూడదు అన్నీ చేస్తున్నాడు రోజు ఆ పాపకి. చేస్తుంటే ఆ పక్కన వైఫ్ ఉండి కూడా చూస్తుందట, ఎంకరేజ్ చేస్తుంది. మరి ఆవిడ మరి మనిషో ఎవరో తెలీదు.
అదేంటి?
ఆ పాప ప్రతిరోజు రాకపోయినా సరే లాక్కెళ్ళడం. ఇంకా వాళ్ళ అమ్మ రాగానే చెప్తుంటే కూడా ఇది ఎవరికైనా తెలిస్తే పరువు పోతుందేమో అని చెప్పి, నువ్వు ఈ విషయం ఎవరికి చెప్పకు, అనేటప్పటికి చిన్నపిల్లలు సాధారణంగా వింటారు కదా, భయపడతారు కదా, పాప ఆ పాప ఎవరికి చెప్పలేదు.
అమ్మో!
కానీ
అసలు తల్లిదండ్రులేనా?
తండ్రి ఎక్కడ ఉన్నాడు, ఈవిడేమో ఇలా ఇలా ఆలోచించింది, ఈవిడి బుర్రకి ఇది తట్టింది.
ఆహా!
మరి అలా డేస్ గడిచే కొద్దీ మంత్స్, ఇయర్స్ అవుతున్నాయి.
హ్మ్.
8 ఇయర్స్ బేబీ 9 అయింది, 10 అయింది, 11 అయింది. అతను ఏం చేస్తున్నాడు, ప్రతిరోజు ఇలాగా బెదిరిస్తున్నాడు, నిన్ను చంపేస్తాను, మీ అమ్మని చంపేస్తాను నువ్వు కనుక చెప్పావంటే.
హ్మ్.
సో నేను ఏదో చాక్లెట్ లాగా ట్యాబ్లెట్స్ ఇస్తున్నాడంట. ఆ ట్యాబ్లెట్స్ ఇవ్వటం వల్ల ఆ పాపకి హార్మోనల్ చేంజెస్ వస్తున్నాయి లోపల.
హుహు.
రావటము ఆ పిల్లకి కూడా కోరికలు పుడుతున్నాయంట, అంత చిన్న పాపకి. ఇంకా అతను టచ్ చేసినా, పక్కన కూర్చున్నా, ఏమన్నా మాట్లాడినా, ఏమన్నా చేసినా ఈ పిల్లకి ఇష్టంగా ఉంటుందంట.
ఆహా!
ఇంకా దగ్గరగా కూర్చోవడము, ఇంకా వెళ్ళడానికి ట్రై చేయడం ఎవ్రీడే. ఒకరోజు వాళ్ళ అమ్మకి చెప్తే వాళ్ళ అమ్మ మళ్ళీ రెస్పాండ్ కాలేదు. ఇలా ఆ పాపకి 16 ఇయర్స్, 17 ఇయర్స్ వచ్చే వరకు శుభ్రంగా అమ్మాయిని ఏం చేయాలో అది చేసేసాడు. ఎన్ని ఇయర్స్ ఆ పిల్లకి ఇష్టంగా వెళ్తుంది. ఎవరు అబ్జెక్ట్ చేయగలరు, ఎందుకు వెళ్తుందో? ఇప్పుడు ఎవరైనా బలవంతంగా పిలిస్తే వీళ్ళు కనిపెడతారు, ఎందుకు ఆ పాపను పిలుస్తున్నావు అంటారు.
హ్మ్.
అలాంటిది ఏం లేదు అక్కడ, చక్కగా నీట్గా వెళ్తుంది, వస్తుంది.
హ్మ్.
వాళ్ళ అక్కడ ఉన్న వైఫ్ కూడా ఎంకరేజ్ చేస్తుంది. చివరికి ఒకరోజు వాళ్ళ అమ్మకి చెప్పిందంట, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నాకు ఆ ట్యాబ్లెట్స్ వల్ల నాకు హైప్ అయిపోతుంది లోపల, నాకు రోజు ఒక 10 మందితో నాకు కావాలనిపిస్తుంది నేను అని చెప్పిందట.
హ్మ్. హ్మ్.
చెప్పి వన్ ఫైన్ డే ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు ఈవిడ వాళ్ళ హస్బెండ్కి ఫోన్ చేస్తే ఆయన వెంటనే హుటాహుటిన రావడం, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం, ఇదంతా చేస్తే టైం పడుతుంది కదా అతన్ని అరెస్ట్ చేయడానికి, వాళ్ళ వైఫ్ని అరెస్ట్ చేయడానికి.
ఓకే.
ఇదంతా మన కోర్టులో నడిచింది, హైకోర్టులో అంతా.
హ్మ్.
అప్పుడు అది అతన్ని అరెస్ట్ చేశారు, ఆవిడకి బెయిల్ ఇచ్చారు, అతనికి బెయిల్ ఇవ్వలే.
హ్మ్.
4 times 5 times try చేసినా బెయిల్ ఇవ్వలే. సరే, నెక్స్ట్ అతనికి ఏం శిక్ష అనేది మనకు అనవసరం.
హ్మ్.
మన పాపను మనం ఎలా చూసుకున్నాం, మన బాబుని మనం ఎలా చూసుకుంటున్నాం.
హ్మ్.
ఈ రోజుల్లో అసలు కారణం లేకుండా పిల్లలు ఖతమైపోతున్నారు. ఆ చిన్న బాబు వాడు ఏం చేశాడు, మగపిల్లాడు వాడు ఆడుకుంటున్నాడు కదా, వీడు వెళ్ళి ఆ పిల్లాడిని చంపేశాడు.
అవును.
5 నిమిషాలు కూడా పట్టలేదు. ఈ పాపని ఈవిడ వర్క్కి వెళ్ళి వదిలిపెట్టడం వల్ల ఈ అమ్మాయి జీవితమే నాశనమైంది. దానివల్ల అమ్మాయికి అది హార్మోనల్ ఒక డిసీజ్ వచ్చేసింది.
ఓకే.
అది ఏంటంటే ఆ డిసీజు అసలు మనుషుల్లో ఉండలేకపోతుంది. అసలు గంట గంటకి 10 మందితో కావాలి నాకు అని చెప్పి నేను వెళ్ళిపోతున్నానని చెప్పిందంట.
హ్మ్. అబ్బో!
అలా చేసేసాడు అతను. సో మరి పిల్లలు ఏమైపోతున్నారు? ఇలాంటివి మనకి తెలిసేవి చాలా తక్కువ, తెలియనివి కొన్ని వేలు లక్షలు జరుగుతున్నాయి.
హ్మ్.
మన పిల్లల్ని మనం కాపాడుకోవాలి. ఏంటంటే పిల్లలకి ముందు నుంచే చెప్తూ ఉండాలి, ఎవరైనా పిలిస్తే వెళ్ళకూడదు, చాక్లెట్ ఇచ్చినా తీసుకోకూడదు, బిస్కెట్ ఇచ్చినా తీసుకోకూడదు, నీకు ఇష్టమైంది ఏ వస్తువు ఇచ్చినా బెలూన్ కానీ ఇంకోటి కానీ పువ్వు కానీ ఏది ఇచ్చినా నువ్వు ముట్టుకోకూడదు, అసలు ఎదుటి వ్యక్తి వైపు ఒకసారి మనం చూడకూడదు, మన వాళ్ళు ఎవరో మనకు తెలియదు అని కొంత వయసు వచ్చే వరకు నేర్పాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొంత వయసు వచ్చిన తర్వాత వాళ్ళకి తెలుస్తుంది, జాగ్రత్త తీసుకుంటారు వాళ్ళకి వాళ్ళు. ఎందుకంటే అప్పుడు ఏది మంచి ఏది చెడు అనేది తెలిసిపోయే ఏజ్ వస్తుంది కదా వాళ్ళకి, అప్పుడు వాళ్ళకే అర్థమవుతుంది.
హ్మ్.
ఆ ఏజ్ ప్రకారమే జరగాలి ఏదైనా.
అవును. జనరేషన్ చాలా భయంకరమైన చేంజ్ ఉంది మ్యామ్. టెక్నాలజీ ఎంత పెరుగుతుందో భయంకరమైన మార్పులు కూడా అంతే ఉన్నాయి.
అదే.
పిల్లల్ని కాపాడుకోవడం ఎంత ఇంపార్టెంట్ అనేది అందరికీ తెలిసి రావాలి.
ఇంపార్టెంట్. కష్టం కూడా అవుతుంది.
అవును.
కష్టం. అప్పుడు ఏం చేయాలంటే చిన్నప్పటి నుంచి పిల్లలకి ప్రతి ఒక్కటి చెప్తూ ఉండాలి, నేర్పిస్తూ ఉండాలి.
హ్మ్.
మంచి మంచి విషయాలు, మంచి మంచి కథలు, వాళ్ళకి రోల్స్ ఇచ్చి ప్లే చేయమనాలి.
హ్మ్.
నువ్వు ఫలానా, నువ్వు ఒక శివాజీ అనుకో, ఒక ఝాన్సీ లక్ష్మి అనుకో, లేకపోతే ఒక లీడర్ అనుకో, ఏదన్నా ఒక మంచి రోల్ ఇచ్చి ప్లే చేయమంటే వాళ్ళల్లో రకరకాల ఆలోచనలు వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మాట్లాడేటప్పుడు, వాళ్ళ రోల్ ప్లే చేసేటప్పుడు ఒక ధైర్యమే కానీ, ఒక సాహసమే కానీ, ఒక సమస్యను ఎట్లా సాల్వ్ చేయటం అనేది ఒక మ్యాటర్ తీసుకుని మనము రోల్ ప్లే చేస్తే ఆ మ్యాటర్లో ఉంటాయి ఇవన్నీ.
హ్మ్.
మనం మాట్లాడేటప్పుడు మనం దానికి ఏమంటామంటే అడాప్ట్ అవుతాం, కనెక్ట్ అవుతాం, అడాప్ట్ కూడా చేసుకుంటాం మనం.
హ్మ్. కనెక్ట్ అవుతారు. యెస్. కనెక్ట్ అవుతారు. ఓహ్! అవును.
చేసుకుని ఓ మనం పెద్ద అయిన తర్వాత ఇలా అవ్వాలి, ఇలా ఉండాలి అనేటువంటిది వాళ్ళల్లో ఉంటుంది.
హ్మ్.
సో ఇలాంటివన్నీ మన పేరెంట్స్ చేయాలి.
కరెక్ట్.
పాపం వాళ్ళకి ఎవరు చెప్తారు? అప్పుడే పుట్టిన పిల్లలకి ఎవరు చెప్తారు?
అవును.
మనమే చెప్పాలి. మనం అంత టైం తీసుకోవాలి. ఇప్పుడు భర్త నా కోసం టైం తీసుకోవట్లేదు పెద్ద పేచీలు పెట్టుకుని డివోర్స్ తీసేసుకుంటున్నారు.
హ్మ్.
పిల్లలకి మనం టైం ఇస్తున్నామా? పిల్లలు కూడా అదే అనుకుంటారుగా. పాపం పిల్లలు ఎవరికి డివోర్స్ ఇస్తారు?
హ్మ్.
పిల్లలు అనుకుంటారు మాకు టైం ఇవ్వట్లేదు, మాతో టైం స్పెండ్ చేయట్లేదు పేరెంట్స్, మాకు ఫలానా అడగాలి, ఫలానా విషయం డౌట్ క్లియర్ చేసుకోవాలి అంటే ఎవరితో చేసుకుంటారు?
హ్మ్. హ్మ్.
సో పిల్లలకి మనం ఎంత టైం ఇస్తున్నామో చూసుకోవాలి. కానీ భర్త నాకు టైం ఇస్తున్నాడా లేదా అనవసరం ఇవన్నీ. వన్స్ మ్యారేజ్ అయింది, పిల్లలు పుట్టారు, మనం కావాలనుకుంటేనే పుడతారు, మనం ఇలా పెంచాలనుకుంటేనే కనాలి అసలు, లేకపోతే కనకుండా ఉంటే మేలు.
హ్మ్. హ్మ్.
పాపం వాళ్ళ ఒక జీవిని బాధ పెట్టడం మనకు పాపమే కదా.
హ్మ్.
అందుకని పిల్లల్ని కంటే మాత్రం చాలా జాగ్రత్తగా పెంచుకోవాలి.